హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజైతే మనము పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఎంతో ఇష్టపడే పొటాటోతో స్మైలీస్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏం స్నాక్స్ పెట్టాలి అని మనకి టెన్షన్ లేకుండా సింపుల్గా మనం వీళ్ళు వచ్చేటప్పటికి మనం ఇలా చేసి పెడితే వాళ్ళకి హెల్తీగా కూడా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని టమాటా సాస్తో తీసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది మనకి క్రిస్పీగా ఉంటూ వన్ అవర్ వరకు కూడా అలానే ఉంటుంది. దీనికోసం అయితే నేను ఇలాగా వ్యాక్సీ పొటాటోస్ ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. వ్యాక్సీ పొటాటోస్తో అయితే చిప్స్ కానీ ఏ ఐటమ్ అయినా చేసినప్పుడు మంచిగా వస్తాయండి. మనకి కుదరకపోయినా స్టాచీ పొటాటోస్ అయినా పర్వాలేదు. వీటినైతే ఇలా కొంచెం ఇలా దీని తోలంతా తీసేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా ఇప్పుడు ఒక కుక్కర్లో మనము కొంచెం వాటర్ వేసుకొని ఈ బౌల్ని ఇందులో పెట్టి మనము బాయిల్ చేసుకుందామండి. డైరెక్ట్ మనం పొటాటోస్ ఎప్పుడు బాయిల్ చేస్తూ ఉంటాము, అలా కాకుండా దీన్ని ఇలా డిష్ పెట్టి మనం బాయిల్ చేయడం వల్ల ఇందులో వాటర్ అది ఎక్కకుండా ఈ పొటాటోస్ కరెక్ట్గా మనకి బాయిల్ అయి ఉంటాయండి. మనం ఇది పిండి కలిపేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి మనకి స్మైలీస్ అనేవి. ఇప్పుడు కూడా ఇలా చేసేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఇది గుర్తుపెట్టుకోండి, పొటాటోస్ని అయితే డైరెక్ట్గా వాటర్లో వేసి బాయిల్ చేయొద్దు, ఇలాగే స్టీమ్ మీదే బాయిల్ చేయండి. సో ఇప్పుడు దీన్ని అయితే మనము ఈ పొటాటో అంతా కూడా బాగా మనకి బాయిల్ అయిపోయింది. దీన్ని అయితే ఇలా మ్యాష్ చేసుకుందాము. ఏదైనా మ్యాషర్ ఉన్నా కూడా చక్కగా దీన్ని ఇలా మనం ఈజీగా మ్యాష్ చేసుకోవచ్చండి. చేత్తో కానీ కొంచెం మనం మ్యాష్ చేసినా ఈజీగా మ్యాష్ అయిపోతాయి ఇవి. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక సాఫ్ట్ డౌలా రెడీ చేసుకుందాము. మొత్తం అంతా కూడా ఇలా మ్యాష్ చేసుకొని ఈ పొటాటో టేస్టీగా కూడా ఉంటుందండి వ్యాక్సీ పొటాటో అనేది. చేత్తో కూడా ఇంకొంచెం ఏమన్నా ఇలా ఉన్న పలుకులు లాంటివి దీన్ని అయితే కొంచెం ఇలా చేత్తో గట్టిగా మనం కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక సాఫ్ట్ డౌలా మనం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మనము దీని బైండింగ్ కోసము ఇప్పుడు దీంట్లోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ మైదా వేసుకుందాము. వేసుకొని దీన్ని అయితే ఒక చపాతీ డౌలాగా మొత్తం అంతా కూడా పిండి దీనికి పట్టేలాగా మిక్స్ చేసుకుందామండి. మనం స్మైలీస్ చేసేటప్పుడు అది స్టిక్కీగా ఉండకుండా ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటే మనం తీసుకున్న ఈ మీడియం సైజు నాలుగు పొటాటోస్కి అయితే కరెక్ట్గా five spoons cornflour, five spoons మైదా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా ఇంకా మీకు మళ్ళీ ఇది మిక్స్ చేసేటప్పుడు మీకు ఏమైనా చేతికి స్టిక్కీనెస్ అనేది ఏమన్నా అనిపిస్తే లైట్గా కొంచెం మళ్ళీ మీరు వేసుకోవచ్చండి. ఈ మైదా అనేది కొంచెం లైట్గా వేసుకుంటూ బైండింగ్ చేసుకుంటూ దీన్ని మనం మిక్స్ చేసుకోవచ్చు. నేను వేసిన ఈ ఫైవ్ ఫైవ్ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న ఈ పొటాటోస్కి అయితే ఇలా ఉండాలి కరెక్ట్గా. ఈ కన్సిస్టెన్సీ కొంచెం ఇలా చపాతీ పిండిలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే మనము రోల్ చేసుకుందాము. ఇప్పుడు ఈ డౌన్ అయితే మనం కొంచెం పెద్ద సైజులో ఉండే బాల్ లాగే తీసుకోవాలండి. మరి చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండే బాల్లా తీసుకుంటే మనం కొంచెం ఒత్తుకునేటప్పుడు కొంచెం దలసరిగా ఒత్తబడుతుంది. కాబట్టి దీన్ని ఇలా తీసుకొని కొంచెం దీన్ని సాఫ్ట్గా ఇలా చేసుకొని దీనికి అవసరం అనిపించుకుంటే కొంచెంగా మనం దీని మీద లైట్గా మైదాను కూడా స్ప్రింకిల్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చండి. అదేమి ఇబ్బంది ఉండదు, మంచిగా వస్తాయి. ఇలానే ఒకసారి జస్ట్ దీన్ని ఒత్తుకుంటూ లైట్గా ఇలా మైదాన్ని స్ప్రింకిల్ చేసుకొని జస్ట్ కొంచెం మనం ఇలా జస్ట్ దీన్ని రోల్ చేస్తే సరిపోతుందండి. ఇలా ఈజీగా ఇంకా ఇలా బిస్కెట్ కట్టర్ లాంటిది ఏమైనా ఉన్నా, ఇలా కట్టర్ లాంటిది ఏదైనా ఉన్నా ఈజీగా మనం దీంతో ఇలా కట్ చేసుకోవచ్చు.
సింపుల్గా అయిపోతుంది. ఇలా మొత్తం అన్ని కట్ చేసుకొని ఇప్పుడు దీనికి ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా తీసేసి మళ్ళీ దీన్ని మళ్ళీ రోల్ చేసుకుందామండి. ఇదంతా పక్కన పెట్టేసుకుందాము. ఇలాగే మొత్తం అన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మనకి కింద బేస్ ఇంకొంచెం పెద్దది ఉన్నా కూడా చక్కగా ఇంకా కొంచెం పెద్ద సైజ్ బాల్ తీసుకొని ఇలా మనం రోల్ చేసుకొని కట్ చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా ఒక స్ట్రా లాంటిది తీసుకొని దీనికైతే ఐస్ని ఇలా మనం రెడీ చేసుకోవచ్చు అండి. సింపుల్గా జస్ట్ ఇలా ఐని హోల్ చేసి ఇలా పెట్టేసుకుంటే చక్కగా ఈజీగా ఐ అయిపోతుంది. దీని ఒక స్పూన్ తీసుకొని కొంచెం బాగా కింద పార్ట్లో మనకు జస్ట్ కొంచెం ఇలా సర్ప్రైజ్ చేస్తే ఈజీగా స్మైల్ మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇలా చూడడానికి కూడా చాలా అట్రాక్షన్గా అనిపిస్తుందండి. పిల్లలు దీనికి ఇలా చూడడం వల్ల ఈ స్మైలీస్కి చాలా అట్రాక్ట్ అయిపోతారు, ఈజీగా చక్కగా తింటారండి. చా పిల్లలకైతే చాలా ఫేవరెట్ ఫుడ్ ఇది పొటాటో స్మైలీస్ అనేది. ఇలానే మొత్తం అన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా మనకి హెల్పింగ్కి ఎవరన్నా ఉన్నా కూడా ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఇంత దలసరి అయితే కంపల్సరీగా ఉండాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగే ఈజీగా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని మొత్తం అన్నింటికి కూడా స్మైలీ ఫేస్ని యాడ్ చేసుకుందాము. ఇవి పిల్లల చేత చేయించినా కూడా వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇలా మనం కట్ చేసి పిల్లలకి ఇచ్చేసినా వాళ్ళు ఈజీగా కూడా వాళ్ళు స్మైలీ ఫేస్ని యాడ్ చేసుకోగలుగుతారు. ఇలా పిల్లల చేత చేయించి కూడా వాళ్ళకి పెట్టినా ఎప్పుడన్నా హాలిడేస్ అది ఉన్నప్పుడు పిల్లలు బాగా ఇష్టపడతారండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈరోజు మనం తీసుకున్న హాఫ్ కిలో పొటాటోస్ కూడా చాలా స్మైలీస్ ఫోర్ పీపుల్ అయితే సింపుల్గా చక్కగా ఈజీగా తినొచ్చండి. చక్కగా నలుగురికి అయితే ఈజీగా సరిపోతాయి ఇవన్నీ కూడా, చక్కగా సఫిషియెంట్గా తినొచ్చు. ఇలాగే మొత్తం స్మైలీస్ అన్నీ కూడా నేను ఈజీగా రెడీ చేసుకున్నాను. ఇలా మనం స్మైలీస్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఏ ప్లేట్లో అయితే వేద్దాం అనుకుంటున్నాం దాని మీద కొంచెం మైదా పిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ కొంచెం స్ప్రింకిల్ చేసుకొని వీటిని పెట్టడం మంచిదండి. ఎందుకంటే ఇవి కొంచెం స్టిక్కీగా ఉంటాయి కాబట్టి ప్లేట్కి అతుక్కునే అవకాశం ఉంటుంది. అవి తీసేటప్పుడు మళ్ళీ మనకు కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, కొంచెం లేట్ అయినా మనం ఫ్రై చేయడం అదిను. కాబట్టి ప్లేట్లో కొంచెంగా మనము పిండిని అయితే స్ప్రింకిల్ చేసుకుని ఇవి ఒక్కొక్కటిగా ప్లేట్లో మనం పేర్చుకుందాము. మనం ఏ ప్లేట్లో వేద్దాం అనుకుంటున్నాం ఆ ప్లేట్లో అయితే పిండిని అయితే ఇలా స్ప్రింకిల్ చేసుకుని ఒక్కొక్కటిగా పెట్టేసుకుందామండి. అప్పుడు మనకు కొంచెం లేట్ అయినా కూడా ఫ్రై అయ్యేటప్పటికి ఇవైతే అతుక్కోవడం అలా ఏముండదు పిండి వేయడం వల్ల. ఇలానే మొత్తం అన్నీ కూడా చక్కగా నేనైతే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసుకుందామండి. మనం తీసుకున్న హాఫ్ కిలో పొటాటోస్కి అయితే చాలా స్మైలీస్ అయితే చక్కగా వచ్చినాయండి. వీటిని అయితే మనము ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం వెడల్పాటి కడాయి లాంటిది అయితే మనకి చక్కగా ఆయిల్ కూడా తక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని ఫ్రై చేసేసుకుంటే చక్కగా క్రిస్పీగా మన పొటాటో స్మైలీస్ ఈజీగా రెడీ అయిపోతాయి. ఇవి చక్కగా మనం ఆయిల్లో వేసినప్పుడు అతుక్కోవడం అలా ఏమీ ఉండదండి. చక్కగా మనకి మొత్తం అన్నీ కలిపి కూడా ఒకసారి ఇలా ఫ్రై చేస్తున్నా కూడా ఏమీ అతుక్కోవడం అలా ఏమి ఉండదు, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వీటిని అయితే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చక్కగా క్రిస్పీగా ఉండే పొటాటో స్మైలీస్ చాలా టేస్టీగా చక్కగా రెడీ అయిపోతాయి. ఇంతేనండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మొత్తం అన్నీ కూడా తీసేసుకుందాము. వీటిని అయితే చిల్లీ సాస్తో టమాటో సాస్తో దేంతో తీసుకున్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇంతేనండి, మన ఈజీగా చేసుకునే పొటాటో స్మైలీస్. ఇందులో అయితే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నా కూడా మనం పిండి మిక్స్ చేసేటప్పుడు చాలా బాగుంటాయండి. నేనైతే సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం పించ్ ఆఫ్, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా సాల్ట్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు ఎంతో ఇష్టపడే పొటాటో స్మైలీస్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు ఒకసారి కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.